Annavaram Veera Venkata Satyanarayana స్వామివారి దేవస్థానం స్వామివారి దివ్య క్షేత్రంలో ముఖ్యంగా తెలుగు లోగిలిలో ఏ నివాసంలో శుభ కార్యక్రమం జరిగినా సత్యనారాయణ అనంతలక్ష్మి అమ్మవారిని దర్శించడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలో స్వామి అమ్మవారిని దర్శించడం ఎంత ముఖ్యమో మెట్ల మార్గంలో స్వామివారి దివ్య పాదాలు దర్శించడం కూడా అంతే ముఖ్యమంటున్నారు అర్చక స్వాములు.
ఈ శాస్త్ర ప్రకారం ఎవరైనా సరే ఏదైనా శుభకార్యం చేసుకున్నాం అనుకోండి, మనం ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం. అలాగే వీలు ఇంట్లో కుదరలేనప్పుడు మనం సత్యదేవుడి కొండకు వెళ్ళి అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోవడం మనకి ఆనవాయితీగా వస్తుంది. ఆ సత్యదేవుడి యొక్క అనుగ్రహంతో మన కుటుంబం సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, పుత్ర పౌత్రాదులతో వెలుగుతూ ఉంది.
సాక్షాత్తు సత్యనారాయణ స్వామివారి పాదాలు మనకి కొండ దిగున దర్శింపబడతాయి. ప్రధానంగా ఈ పాదాల చుట్టూ ఎర్రని కుంకుమ దుప్పటి పరిచిన మాదిరిగా పరిచి కనిపిస్తుంది. ఆ కుంకుమలో మన సమస్యలు మన వేలుతో రాసినట్లయితే ఖచ్చితంగా ఇటు సత్యనారాయణ అనంతలక్ష్మి అమ్మవార్లు మన సమస్యలు తీరుస్తారని ఎంతో విశ్వాసంతో భక్తులు చెబుతూ ఉంటారు.
ఆ యొక్క పాదాల దగ్గర మీరు చాలామంది చూస్తుంటే పసుపు కుంకుమ వేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ పసుపు కుంకుమ ఏమిటి అని మనం ఆలోచిస్తుంటాం. మనం కూడా తెలియక పసుపు కుంకుమ అక్కడ వేసేసి వెళ్ళిపోతుంటాం అనమాట. అయితే మనకి ఏదైనా దీర్ఘ రోగం కానీ, దీర్ఘ సమస్య కానీ, మన ఆర్థిక ఇబ్బందులు కానీ, ఇలా మన ఇంట్లో ఏదైనా బాధలు ఉంటే అక్కడ మీరు కూర్చుని ఆ స్వామివారికి పసుపు కుంకుమ ఆ పాదాల దగ్గర సమర్పించి మీ యొక్క కోరికను కానీ మీ సమస్యను కానీ అక్కడ రాసి ఉన్నచో ఆ స్వామివారు సత్వరంగా ఆ సమస్యను పరిష్కరించి మీకు సుగమమైన మార్గాన్ని చూపిస్తూ ఉంటారు. మీరు సత్యదేవుడి కొండకు వెళ్ళినప్పుడు ఆ మెట్ల మార్గంగా వెళ్తే మీకు ఆ స్వామివారి పాదాలు కనిపిస్తుంటాయి. కనుక ఆ పాదాల దగ్గర మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా స్వామివారికి విన్నవించుకోవడం వల్ల మీరు సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటారు.
కాబట్టి సత్యనారాయణ స్వామి దర్శనానికి అన్నవరం వస్తున్నారా? అయితే కొండ దిగున ఖచ్చితంగా తొలి పావంచాల వద్ద కుడివైపు మనకి సత్యనారాయణ స్వామి పాదాలు కనిపిస్తాయి. ఖచ్చితంగా దర్శించండి. మీకు ఒకవేళ ఎటువంటి సమస్యలున్నా మీ వేలుతో ఆ కుంకుమలో రాసినట్లయితే ఖచ్చితంగా స్వామివారు మీ సమస్యలు పరిష్కరిస్తారని ఎంతో విశ్వాసంతో చెబుతున్నారు.